మేడం ఏంటి చెప్పండి మేడం.
చెప్పింది కండి పన్నెండు వందలు అయితే వస్తుంది. మీరు ఎప్పుడు వచ్చేవాళ్ళనే తగ్గించింది, లేకపోతే ఫిక్స్డ్ రేట్.
మా క్లాత్ మొత్తం మేమే తీసుకున్నాం, ఎన్ని మీటర్లు తీసుకున్నాము.
తీసుకున్నారు, ఫ్యాన్ అందట్లేదుగా.
ఆ ఇప్పుడు వాళ్ళు కూడా వస్తారు. నేను ఇక్కడ వచ్చానని తీసుకొచ్చేసారు.
ఖరీదు లేదండి, లేకపోతే
మాకు ఉందండి.
ఆ రేటుకి వస్తే ఇస్తాం కదా, బేరం పోగొట్టుకుంది.
మేడం నైన్త్కి ఇస్తారా ఎలా
అసలు దారాలు ఇప్పుడు ఓనీలో దారాలు ఉండవు మేడం.
అవును, ఎనిమిది వందలు చేసుకుని ఇచ్చేయండి. అది కూడా మీరు చెప్పారు, అది అమ్మాయికి ఇప్పుడు ఫోన్లో చెప్తే తీసుకోమంది.
లేదు లేదు అసలు సోది గారు ఇవన్నీ అరుస్తారు. పదిహేను వందలు పదమూడు వందలు అలా చెప్తారు. ఓనీలో రేట్లు ఉండవండి. పన్నెండు వందలకి అయితే ఫైనల్ వస్తుంది, అంత మించి రాదు.
ఎనిమిది వందలకి ఇచ్చేయండి.
రాదండి. వస్తే నేనే ఇస్తాను. మా సైడ్ క్లాత్ అది కూడా అడిగినాను మొన్న అడిగిందా నేను. ఎందుకంటే ఇది మేము మగ్గం వర్క్ మీద వేయించాము. ఇది క్లాత్ తీసుకొని అందువల్ల కాస్ట్ ఇప్పుడు క్లాత్ కూడా సాటిన్ పట్టు, ఇది సైడ్ క్లాత్ ఇవన్నీ.
ఇప్పుడు తీసుకున్నాను, నాకు ఒకటిగా ఎక్కడ తిరగాలండి.
కరెక్టే. అంటే ఇంక వచ్చే అవకాశం లేదు. ఉంటే నేనే ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు ఇందాక అది ఇవ్వలే. లైవ్నా? స్టార్ట్ అయిందా?
మీరు చేసుకుని ఇచ్చేయండి.
ఆ,
అయిపోయింది.
తర్వాత మాట్లాడుతున్నావా?
ఆ,
కూర్చో నువ్వు, వస్తున్నా.
దాహం.
ఎంతమంది వచ్చారు? ఒకళ్ళు వచ్చారు. ఒకళ్ళు ఉం?
ఒకళ్ళు
ఎందుకు ఇంకా నేను కనిపిస్తుందా?
సాయిరామ్ కలెక్షన్
కనిపిస్తుందా?
కొంచెం ఇక్కడ దాకా కనపడుతుంది. ఫ్యాబ్రిక్ చూపించింది మ్యామ్ కలంకారీ.
మేడం వెయ్యి రూపాయలకి ఇస్తారా ఎలా మేడం?
అబ్బా, నేను అడిగాను. నేను ఇద్దాం. ఇచ్చేనా?
పదకొండు వందలు ఇవ్వండి ఇంకా ఫైనల్గా.
దా. వచ్చి.
ఒక వంద ఇవ్వచ్చు.
లేదు మేడం, నేను పది సారీ తీసుకోవాలి అనుకుంటున్నాను.
ఓకే.
మా అమ్మగారు డబ్బులు వేస్తే వచ్చింది.
ఆ మూడు వందలు ఐదు వందలకి.
వెళ్ళొస్తాను మేడం, వాళ్ళు వస్తే ఇచ్చేయండి. ఆ? వాళ్ళు కూడా వస్తారేమో చిన్ని.
ఓకే అండి. ఓకే అండి.
వాళ్ళు కూడా బుక్ ఇచ్చారు, వస్తే ఇచ్చేయండి.
అందుకే వచ్చాను. వంద రూపాయలు లాభం, నూట యాభై రూపాయలు లాభం. ఏయ్ ఏంది దగదగలాడిస్తున్నావు?
ఏడుగురు వచ్చారు.
అమ్మాయి పెడతాం అవ్వట్లా, ఏట అవ్వట్లే కానీ
ఓకేనా? కనపడవా?
కనపడి
అది టైట్గా అయిపోతుంది.
మ్యారేజ్ పోయినా. హాయ్ మేడం, మన లైవ్ చూసే వాళ్ళందరూ లైవ్లో రమ్మని అడుగుతున్నామండి. Sri Lakshmi Sarees, Guntur, Vaishnavi complex, shop number వచ్చేళ్ళకి ఇరవై రెండు నెంబర్ షాపు.
ఏమని
మన లైవ్ చూసే వాళ్ళందరూ లైవ్లోకి రమ్మని అడుగుతున్నామండి. ఇవాళ మంచి ఐటమ్ మెటీరియల్ పెడుతున్నాను. ఆర్గంజా మీద ఫ్లోరల్ డిజైన్ సూపర్గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేళ్ళకి
ఏంటి ఏమన్నారు?
అసలు మంచి ఆఫర్. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. అంత తక్కువ బడ్జెట్లో అంత మంచి ఐటమ్ తీసుకొచ్చాను, సూపర్గా ఉంది. కలంకారీ డిజైన్ చక్కగా చాలా అంటే చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేళ్ళకి ఆర్గంజా మీద వచ్చిందండి. ఇది శారీకైనా లాంగ్ ఫ్రాక్ అయినా బ్లౌజులకైనా ఎలా అయినా బాగుంటుంది మేడం.
స్టూల్ తెచ్చుకొని కూర్చోండి.
చూసారు ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేళ్ళకి సూపర్గా ఉంది. ఆర్గంజా మీద వచ్చింది. ఎంత అనుకున్నారు? మీటర్ వచ్చేళ్ళకి ఎనభై రూపాయలు పడుతుంది.
శారీస్కైనా తీసుకోవచ్చు.
చదువుతున్నానే,
వాళ్ళు అడుగుతున్నారు,
ఎంత ఆఫర్ అంటున్నారు? ఆఫర్ ఎంత అంటున్నారు?
నన్ను పూర్తిగా చెప్పనిస్తారా?
నేను చెప్తున్నా అది.
ఎంత మంచి ఐటమ్ అంటే అంత మంచి ఐటము. ఎంత అనుకుంటున్నారు? కేవలం వచ్చేళ్ళకి ఎనభై రూపాయలు మీటరు. మీటర్ వచ్చేళ్ళకి ఎనభై రూపాయలు పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, గుర్తుపెట్టుకోండి మేడం. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మీటర్ వచ్చేళ్ళకి ఎనభై రూపాయలు పడుతుంది. ఇది శారీకి వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు, లంగా జాకెట్కి వాడుకోవచ్చు, ఓనీకి వాడుకోవచ్చు, బ్లౌజ్కి వాడుకోవచ్చు. ఎన్నిటికి చెప్పాను? టాప్లకు కూడా వాడుకోవచ్చు అండి. ఐదుటికి వాడుకోవచ్చు. ఇదే కలంకారీ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ ఆర్గంజా మీద వచ్చింది. సూపర్గా ఉంది. అన్ని నిండు కలర్స్ ఉన్నాయి మేడం, లైట్ కలర్స్ అన్నది లేదు. దీనిలో బాందిని రావచ్చు, ఇంకో డిజైన్స్ రావచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండండి, మధ్యలో వాటికి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే మరీ మరీ చదువుతున్న డిజైన్స్ కొంతమందికి అర్థం కాకుండా ఉంటున్నారు. అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండమని అడుగుతున్నాను. ఇప్పుడు ఇట్లా ఆర్గంజా చూసారు కదా, ఎంత బాగుందో మెటీరియల్ వచ్చేసరికి సూపర్గా ఉండిద్దండి.
అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ వచ్చేళ్ళకి మీటర్ వచ్చేళ్ళకి ఎనభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది మేడం. ఇది వచ్చే కలర్ వచ్చేళ్ళకి నావీ బ్లూ, నావీ బ్లూ మీద స్కై బ్లూ వచ్చింది, ఎల్లో డిజైన్ లాగా ఇచ్చాడు, సూపర్గా ఉందండి. వీటిలో కలర్ చూపిస్తాను. అలాగే మన వీడియో చూసే వాళ్ళందరూ మన వీడియో చూసే వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కల్లా పంపించండి, కామెంట్ లిస్ట్లో కామెంట్స్ పెట్టండి కంపల్సరిగా. అన్నయ్య ఫోన్ నుంచి ఫోన్ చేయి, నా ఫోన్కి అన్నయ్య ఫోన్ నాకు పిల్లలు చేస్తూనే ఉంటారు పాప. ఇది ఇట్లా కలర్ చూపిస్తాం మేడం. ఇది వచ్చేలాగా నావీ బ్లూ సూపర్గా ఉందండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ మీది వచ్చేలాగా మీటర్ వచ్చేలాగా ఎనభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కలర్స్ చూపి లక్ష్మి బారుగా
అది ఆపట్ల
ఆఫర్ అందుకే. ఇది చూసారా మామిడి పిందులు వచ్చింది. దీనిలో నా నెంబర్ తెలియదుగా, అన్నయ్యని చేయమను చేస్తాడు.
అందుకని ఏమంటాను
ఇది చూసారా, అబ్బా పసర పచ్చ గ్రీన్ అండి, దానిలో మామిడి పిండి లాగా వచ్చింది. సూపర్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉందండి అసలు. కానీ
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము ఇంట్లో.
హలో నాన్న చెప్పు, ఏం సిరి? మరి నేను వీడియోలో ఉన్నాను, మీరు ఫోన్ చేయబాకు నానలేని దానికి. దేనికో చెప్పండి ఇప్పుడు. అది పెన్నుల దానిలో పెట్టా చూడు, పది రూపాయలు తీసుకుని వెళ్ళు. పె పెన్నుల దానిలో పెట్టా. మరి నువ్వు రాత్రి తీసుకున్నావుగా, రాత్రి నువ్వు తీసుకున్నావు కదా.
ఇప్పుడు అట్లా పడింది.
ఐదు రూపాయలేగా.
సరే పేపర్ కింద చీరలు పైన ఉన్నాయి చూసావా, దాని కింద ఉన్నాయి తీసుకోరు పది రూపాయలు. వెళ్ళు, ఇంకా ఫోన్ చేయబాక సరేనా? ఇంకా ఫోన్ చేయబాక, నేను వీడియోలో ఉన్నా. పైన
మ్యూజిక్ పోతుంది బాబు.
పేపర్ కింద ఉన్నాయి చూడు, ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి చూడు.
కట్టే
క్యాలెండర్ ఉంది, క్యాలెండర్ క్యాలెండర్ ఉంది చూడు, క్యాలెండర్ ఉందిరా.
ఇక్కడ ఆపావా?
ఆపలేదన్నా, నేను లేగాల ఇంకా.
చూసారా,
ఆన్ చేసిందా?
ఇది గ్రీన్ అండి. గ్రీన్ లో మామిడి పిందులు వచ్చింది, దానిలో మామిడి పిందులో నావీ బ్లూ వచ్చింది, షేడ్ పింక్ షేడ్ వచ్చిందండి. సూపర్ గా ఉందండి. మనకి శారీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా, చాలా క్లాస్ గా కూడా ఉంటారు. శారీకి అయితే సూపర్ గా ఉంటుందండి, ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీటర్ వచ్చేలాగా ఎనభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అలాగే మన వీడియో ఇంకొంచెం ముందు పంపించమని అడుగుతున్నామండి. లైవ్ చూసే వాళ్ళందరూ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి.
వాళ్ళే పిల్లలు.
ఎవరమ్మా?
పిల్లలే.
వచ్చి
లైవ్
చేస్తానే ఉంటారు.
నువ్వు చేసుకో, నీకేం కాదు.
ఇప్పుడే కదా చెప్పేది.
మా వాడుతాం. ఇది చూసారా, గ్రీన్ ఉంది, దీనిలో వైన్ కలర్ ఇస్తుంది లక్ష్మి. ఇట్లా కలర్ చూపిస్తాం మేడం. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ త్వరగా బుక్ చేసుకోండి. మీటర్ ఎనభై రూపాయలు అంటే తొందరగా తీసుకుంటారు. ఈ పండగ దాకా ఉంది ఈ ఆఫరు. అంతా ఓపెన్
ఓపెన్ చేయక కలర్
ఏయ్, వీడియో చేస్తుందంటే పద్దా ఫోన్ చేస్తావా?
ఇది చూసారా, మెరూన్ కలర్ ఎంత బాగుందో.
Chocolate colour.
Sorry madam, chocolate colour ఇది వచ్చే వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉందండి, సూపర్ గా ఉంది. ఈ కలర్ కూడా బాగుంది. ఇదైనా మీకు లాంగ్ ఫ్రాక్ అయినా, బ్లౌజ్ కైనా, టాప్ కైనా, హాఫ్ శారీకైనా, ఓనీకైనా తీసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఇంకా మనం శారీకైనా సూపర్గా ఉంటుందండి. చాక్లెట్ కలర్ ఇది వచ్చే వాళ్ళకే మీటర్ వచ్చే వాళ్ళకి ఎనభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫోటో తీసి పంపించండి మేడం. త్వరగా అయితే బుక్ చేసుకోండి. అలాగే మన వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. కామెంట్ లిస్ట్లో కామెంట్స్ పెట్టండి కంపల్సరీగా. ఇది వచ్చేళ్ళకే సపోటా కలర్, నాకు సపోటా కలర్ ఎంత బాగుందండి, సూపర్గా ఉంది. మెటీరియల్ వచ్చేళ్ళకి ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ వచ్చేళ్ళకి ఆరుగంజ కలర్ క్లాత్ అండి. ఆరుగంజ అంటే లేస్ నిలబడిద్ది అనుకుంటారేమో, సాఫ్ట్గా ఉండిద్దండి, మెత్తగా కూడా ఉండిద్ది. దీనికి మనకు ఆలోచించే పని లేదు. మెటీరియల్ అయితే సూపర్గా ఉండిద్ది. శారీకి తీసుకున్న వాళ్ళు త్వరగా తీసుకోండి. మీటర్ వచ్చేళ్ళకి ఎనభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓపెన్ చేయకపోతే ఫోటో అట్లా.
డిజైన్ తిప్పేసి
ఎటు పోయారు వీళ్ళు?
అబ్బా ఇది చూసారా, మామిడి పిందులు వచ్చి మెరూన్ కలరు సూపర్గా ఉందండి. బొట్టు కలరు ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉందండి. త్వరగా అయితే బుక్ చేసుకోండి, అయిపోద్ది. ఎందుకంటే మీటర్ ఎనభై రూపాయలు అంటే కస్టమర్లు త్వరగా తీసుకుంటారు. సూపర్గా ఉందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, మనం చెప్పవసరం లేదు. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి నేను రఫ్ కూడా చేసి చూపిస్తున్నాను. మెటీరియల్ అంత బాగుంది మేడం, నేను చెప్పాను కాదు, ఒక్కసారి తీసుకొని మీరు చూడండి కావాలంటే. అంత మంచి ఐటమ్ మెటీరియల్ వచ్చేలకు సూపర్గా ఉందండి. మీటర్ వచ్చేలకు ఎనభై రూపాయలు పడుతుంది.
అడ్రస్ చెప్పు, అడ్రస్
ఇది లాగా సరే. అలాగే మన షాప్ నెంబర్ వచ్చి శ్రీ లక్ష్మీ శారీస్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్డు, బెస్ట్ ప్రైజ్ ఎదురుగుండిద్ది. Sri Lakshmi sarees Guntur. Shop number వచ్చేలకు ఇరవై రెండో నెంబర్ షాపు. డిజైన్ మనకి ఒక డిజైన్కి ఒక డిజైన్కి కన్ఫ్యూజ్ అవుతారండి. చాలా బ చూడండి, తొందరగా చూడండి, నిదానంగా ప్రశాంతంగా చూడండి. చాలా అంటే చాలా బాగుంది మెటీరియల్ వచ్చేళ్ళకి. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదు. ఒకటి మామిడి పిందులు వచ్చింది, ఒకటి కలంకార వచ్చింది. ఇప్పుడు చూసారా దీనిలో ఎంత బాగుందో. ఇది వచ్చేలాక చిలక పచ్చ, చిలక పచ్చ ఎంత బాగుందంటే అంత బాగుంది మేడం. శారీకి అయితే చాలా బాగుందండి. ఇదైతే సూపర్గా ఉంది. శారీకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఓనీకైనా తీసుకోవచ్చు, రెండున్నర అంత బాగుంటుంది.
ఏమై దానికి మ్యాచింగా
మెటీరియల్ వచ్చేళ్ళకి సూపర్గా ఉంటుంది,
ఉంది
బ్లౌజ్ ఏం బాగుంటుంది
ఉంది అక్కడ ఉంది.
ఎక్సలెంట్గా ఉంటుందండి. మీటర్ వచ్చేళ్ళకి ఎనభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది మేడం.
నెట్లోనా? నెట్లో కాకుండా బెనారస్లో
త్వరగా అయితే బుక్ చేసుకుంటే ఫోటో తీసి అయితే పంపించండి మీకు వాట్సాప్లో.
కలంకారీ అయితే అక్కడ
రారా?
మేడం నేను మరీ మరీ చెప్తున్నా మేడం, మన వీడియో చూసే వాళ్ళందరూ, లైవ్ చూసే వాళ్ళందరూ కంపల్సరీగా కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కంపల్సరీగా పంపించండి మేడం.
అక్కడ ఉన్నారు వెళ్ళు.
కామెంట్ లిస్ట్లో కామెంట్స్ పెట్టండి. ఇది చూసారా చిలక పచ్చ ఎంత బాగుందో, కంపల్సరీగా ఫోటో తీసి ఆర్డర్ పెట్టుకోండి మేడం. మెటీరియల్ అంత బాగుంది, నేను చెప్పానని కాదు, మీరు తీసుకున్నాక బాగుంది మేడం అని అంటారు, అలా ఉందండి మెటీరియల్ వచ్చేళ్ళకి సూపర్గా ఉంది. ఇది వచ్చేళ్ళకి పింక్ ఎంత బాగుందో చూసారా, పింక్ సూపర్గా ఉందండి. దానిలో సపట కలర్ ఉన్నది ఈ మోడల్ పైదే. ఇది చూసారా పింక్ ఎంత బాగుందంటే అంత బాగుందండి, సూపర్గా ఉంది. త్వరగా అయితే బుక్ చేసుకోండి. మీటర్ వచ్చేలకు ఎనభై రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇంకో కలర్ చూపిస్తాం మేడం. ఇది రంజాన్ దాకానండి ఆఫర్ మటుకి, మళ్ళీ రంజాన్ అయిపోతే మామూలు రేటుకి వచ్చేసింది. మీటర్ రెండు వందల రూపాయలు అమ్మే ఐటము. మన పండగ కోసం మీటర్ ఎనభై రూపాయలు పెట్టాము, మిస్ చేసుకోవద్దండి.
లేకపోతే గోల్డ్ వేయండి, గోల్డ్ వస్తే బాగుంటుంది.
ఇది చూసారా సపోటా కలర్ ఎంత బాగుందో. అదే కలంకారీ ఓనీలు ఎనిమిది వందలు అమ్ముతున్నారు. ఇదే రెండున్నర తీసుకున్నారంటే ఓనీ కింద వాడేసుకోవచ్చు. అంత బాగుంటుంది మెటీరియల్, సూపర్గా ఉందండి. మీరు తీసుకున్నాక బాగుందని మీరే చెప్తారు మీ నోటి నుంచి. అంత బాగుంది మెటీరియల్ వచ్చేవరకు ఎక్సలెంట్గా ఉందండి. మెటీరియల్ కూడా ఆర్గంజా అంటే నిలబడిద్దామని అనుకుంటారు, నిలబడదండి. మెత్తగాను సాఫ్ట్గా ఉండుద్ది, సూపర్గా ఉండుద్ది. మీకు శారీకైనా బ్లౌజ్కైనా లాంగ్ ఫ్రాక్ అయినా లేదంటే టాప్కైనా బాగుంటుంది మేడం, తీసుకోవచ్చు.
దీని సంచి ఉండాలిగా. ఎవరు?
మంచి మంచి కలర్స్ అండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనం అడుగుతున్నానండి. డిజైన్స్ తొందరగా అర్థమవుతుంది.